హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను ఇంట్లోకి కొన్ని పాత్రలు తీసుకున్నానండి, కొన్ని సామాన్లు తీసుకున్నాను. అవి ఈరోజు నేను చూపిస్తున్నాను. అక్షయ తృతీయ రోజు ఓపెన్ చేద్దామని. ఇప్పుడు అంతా ఇవి సిల్వర్వి, హిండోలియం పాత్రలు వాడకూడదు అంటున్నారు కదా, అందుకని మా హస్బెండ్ ఒకటేసారి నాకు తీయించారు. నీకు ఏవి కావాలో అవంతా ఇంట్లో వస్తువులన్నీ చేంజ్ చేసేసుకో, నీకు అవి ఇష్టమైతే అవి తీసుకో అన్నారు. నేను తీసుకున్నాను కొన్ని వస్తువులు. ఇది స్టీల్ ఇడ్లీ పాత్ర అండి, కొత్తది. ముందు నా దగ్గర పెద్దది హిండోలియం ఉంది, అది వద్దని కొత్తది తీసేసుకున్నాను స్టీల్ది. ఇది ఫిలిప్స్ వాళ్ళది హ్యాండ్ బ్లెండర్ అండి. బ్లెండర్ ఒకటి తీసుకున్నాను, అవసరానికి ఉంటుందని. ఇది 3 లీటర్స్ స్టీల్ కుక్కరు. కింద అది 5 లీటర్స్ది. నేను వీడియో చేసుకుందామనే లోపల మా పిల్లలు లేచి వచ్చేసారు బయటికి. దీన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ నేనైతే మిక్సీ, చిన్న మిక్సీ అనుకున్నాను. ఇది ఒకటి తీసుకున్నాను. ఏవైనా చిన్న చిన్నగా రుబ్బుకోవాలంటే మిక్సీలో సరిగా గ్రైండ్ అవ్వదు, అందుకని చిన్నగా రుబ్బుకోవడానికి జ్యూసర్ లాగా తీసుకున్నాను ఇది. ఇవన్నీ నేను ఒకసారి అన్బాక్సింగ్ చేస్తాను. ఫ్రై ప్యాను, తవా ఒకటి, ఇండక్షన్ స్టవ్ వాడుకునేటప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇందులో ఇంకా ఉన్నాయి స్టీల్ సామాన్లు. ఇవంతా ఇప్పుడు మా పనమ్మ ఇస్తే అన్నీ శుభ్రం చేయించుకోవాలండి. స్టీల్ది పోపుల డబ్బా, డబ్బాలంతా పెద్దగానే ఉన్నాయి. ఇవి మా వెడ్డింగ్ యానివర్సరీకి గిఫ్ట్గా తీయించారు మా హస్బెండ్. అన్ని ఇంట్లోకి ఏమేమి కావాలో అంతా తీసేసుకోమన్నారు, తీసేసుకున్నాను. వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ అంటే ఇది. ఇవన్నీ తీసేసుకున్నాను నేను. ఈ కాఫీ కప్పులు నాకు చాలా బాగా నచ్చాయి, స్టీల్లో చాలా బాగున్నాయి ఇవి. ఇది నా కోసమని పెద్ద సైజు తీసుకున్నాను. నేను కాఫీ కొంచెం ఎక్కువే తాగుతాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి కొంచెం చిన్న సైజు తీసుకున్నాను. ఇవి చిన్న సైజువి. కాఫీ కప్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి.
Chicken, mutton.
ఇవి అన్నం వండుకునే పాత్రలు. ఇవి సెట్ మూడు తీసుకున్నాను.
మా marriage iena 11 yers taruvata మళ్ళీ నేను ఇలా కొత్త సంసారానికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాను. అప్పుడెప్పుడో కొత్తలో, పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను ఇవన్నీ. మళ్ళీ తర్వాత 11 ఇయర్స్ తర్వాత ఇప్పుడు తీసుకున్నాను. పిల్లలు ఇంట్రెస్టింగ్గా తినడానికి పిల్లల కోసం ఈ ప్లేట్లు తీసుకున్నాను. మా కోసం ఈ ప్లేట్లు తీసుకున్నాను. ఇవి ఆ పాత్రల మీదకి ప్లేట్లు, ఇవి సాంబారు సర్వింగ్ బౌల్స్ ఇవి తీసుకున్నాను పాలు కాచుకోవడానికి. ఇంకెలాగో యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటున్నాను కదా, పాత్రలంతా కొత్తవి తీసుకుంటే బాగుంటుందని ఆ పర్పస్ మీద, ప్లస్ ఇండోలియము సిల్వర్ వస్తువులు వాడకూడదు అని సైలెంట్, దానికోసము ఒకటేసారి తీసేసుకున్నాను అన్నీ. 3 లీటర్స్ కుక్కర్ ఒకటి, ఇది 5 లీటర్స్ కుక్కర్ అండి. 5 లీటర్స్ కుక్కర్ ఒకటి తీసుకున్నాను. మా పనమ్మాయి వస్తే ఇవన్నీ క్లీన్ చేయించుకొని కిచెన్లో సర్దుకోవాలి. మా పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. వాడు చూడండి మిషన్ ఎక్కినాడు. అక్షయ తృతీయ రోజు ఇవి కొన్ని వస్తువులు వాడుకుందాం అనుకుంటున్నాను. కొత్త వస్తువులు ఓపెన్ చేసుకుందామని క్లీన్ చేయించుకొని నాకు అవసరమైన కొన్ని వస్తువులను వాడుకుంటాను. అంతేనండి ఈరోజు వీడియో. నమస్తే అండి, thank you.